హలో అందరికీ, welcome back to our YouTube channel Banoth Mounika vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. చాలా లేట్ అయిపోయింది ఈ వీడియో చేయడానికి, ఎప్పుడో చేయాల్సింది. అసలు వీడియో ఏంటిది అన్నది ఆల్రెడీ మీకు థంబ్‌నెయిల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. నేను మా బాబుకి యూజ్ చేసే ప్రోడక్ట్స్ అన్నమాట. ఇవి చాలా బాగున్నాయి అండ్ చాలా సేఫ్ కూడా పిల్లలకి. నేను ఏ ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేశాను, అవి వానికి పడ్డాయా లేవా, ఇంకేమన్నా ఎక్స్ట్రాగా ట్రై చేశానా లేదా అన్నది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా విత్ డీటెయిల్స్తో చెప్పబోతున్నాను. సో వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఇన్ కేస్ కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను బేబీకి యూజ్ చేసేది బేబీ క్రీమ్. ఇది ఆల్మల్ ఆల్రెడీ నా దగ్గర ఈ శాషెట్ అయిపోయింది. సో నేను ఇంకోటి తెచ్చేసుకున్నాను అన్నమాట. సో ఇది నేను మా చిన్నోనికి స్నానం చేపించిన తర్వాత ఫేస్కి రాస్తాను అనమాట. ఈ బేబీ క్రీమ్ నేను ఓన్లీ ఫేస్కి మాత్రమే అప్లై చేస్తాను, బాడీకి అప్లై చేయను. అండ్ ఇది వచ్చేసి pH pH five point five ఉంది దీనికి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి one nought five rupees. Expiry date కూడా చాలా వరకు ఉంది. మీరు బేబీకి ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేసినా అట్లీస్ట్ అది సోప్ అవ్వనివ్వండి, సిరప్ అవ్వనివ్వండి, ఇలాంటి క్రీమ్స్ అవ్వనివ్వండి, ఏవన్నా కానీ ఎక్స్పైరీ డేట్ కన్ఫామ్గా చూసుకొని మీ బేబీస్కి ప్రోడక్ట్స్ అనేటివి యూజ్ చేయండి. ఇది నేను చెప్పాను కదా, బాత్ అయిపోయాక ఓన్లీ ఫేస్కి మాత్రమే రాసాను, ఫుల్ బాడీకి రాయను. ఈ బేబీ క్రీమ్ కాబట్టి ఓన్లీ ఫేస్కి మాత్రమే రాసాను. ఇది మా చిన్నోడు పుట్టినప్పటి నుంచి నేను ఇప్పటి వరకు టిల్ ఇప్పుడు వానికి టెన్ మంత్స్, ఇప్పటి వరకు నేను ఇదే ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాను. ఫేస్ క్రీమ్లో మాత్రం ఇంకేమీ చేంజ్ చేయలేదు. ఇది వానికి చాలా బాగా పడింది. అండ్ ఎలాంటి ర్యాషెస్ కానీ, I mean చిన్న చిన్న పొక్కులు కానీ అలాంటివి ఇంకేమీ రాలేదన్నమాట. ఇది చాలా బాగా వర్క్ అయింది. అండ్ ఎలాగో డాక్టర్ రికమెండ్ చేసేదే, సో మనం ఇది యూజ్ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు మీ బేబీకి యూజ్ చేయాలనుకుంటే సేఫ్గా మీరు యూజ్ చేయొచ్చు. నేనైతే వాడు పుట్టినప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను, ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఇది మనకి ప్రోడక్ట్ వచ్చేసి ఎక్కువ ఎక్స్పెన్సివ్ కూడా ఏం లేదు, just one nought five rupees అంతే. అండ్ ఇవి మనకి ఈజీగా నియర్ బై మెడికల్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది. అండ్ అలానే డిమార్ట్లో కూడా ప్రజెంట్ హిమాలయకి సంబంధించిన మొత్తం ఒక ర్యాకే అరేంజ్ చేసి పెట్టారు. సో అక్కడ కూడా మనకి ఈజీగా అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఫేస్ క్రీమ్ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ నేను బాడీకి యూజ్ చేసేది వచ్చేసి బేబీ లోషన్ అన్నమాట. సేమ్ ఇది కూడా హిమాలయ బ్రాండ్ నుంచే. దీని ప్రైస్ వచ్చేసి వన్ వన్ ఫైవ్ రూపీస్. అది వన్ నాట్ ఫైవ్, ఇది one hundred and fifteen rupees అంతే. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. హిమాలయ ప్రొడక్ట్స్ ఎవరన్నా యూజ్ చేయొచ్చు. పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా కాదు ఇవి, చాలా బడ్జెట్లో వస్తుంది. అండ్ ఇది కూడా నేను ఓన్లీ బాడీకి రాసాను. సేమ్ బాత్ చేసి వచ్చిన తర్వాత ఫేస్కి బేబీ క్రీమ్ రాసి full body, hands, legs, front and back మొత్తం బాడీ లోషన్ అన్నమాట. ఇది బేబీ లోషన్. సో ఇదే అప్లై చేసాను. సేమ్ ఇది కూడా న్యూ బోర్న్ నుంచి ఇప్పటివరకు ఇదే అప్లై చేస్తున్నాను. వానికి ఎలాంటి ర్యాషెస్ కానీ ఇరిటేషన్ కానీ అలాంటివి ఏం లేదు, చాలా చక్కగా రాయించుకుంటాడు అన్నమాట. దీంతో కూడా నాకు ఏ ప్రాబ్లం లేదు. అండ్ నెక్స్ట్ నేను హెయిర్కి వచ్చేసి షాంపూ ఇది యూజ్ చేస్తున్నాను టెడీ బార్ నుంచి. టెడీ బార్ నుంచి స్పూ. ఇదైతే చాలా బాగుంది, జెంటిల్ ఉంటుంది బేబీకి, కళ్ళల్లో వెళ్ళినా కూడా ఎలాంటి మంట అనేది అలా రాదు అండ్ చాలా బాగుంటుంది. నేను సేమ్ ఇది కూడా న్యూ బోర్న్ నుంచి ఇప్పటి వరకు ఇదే యూజ్ చేశాను. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అన్నమాట. మనం హిమాలయ ప్రోడక్ట్స్తో కంపేర్ చేస్తే టెడీ బార్ ప్రోడక్ట్స్ అనేవి కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇది ఓన్లీ షాంపూ వచ్చేసి నాకు త్రీ ట్వంటీ రూపీస్ పడింది అన్నమాట. మీకు ప్రైజెస్ నాకు తెలిసి కనిపించదేమో, బట్ మీరు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో ఆర్ వేరే వేరే వెబ్సైట్లో ఎక్కడైనా చూస్తున్నట్టయితే మీకు ప్రైజెస్ తెలుస్తుంది. ఇది వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్. ఇది చా ఇది కూడా చాలా జెంటిల్గా ఉంటుంది. మనం బేబీకి ఏది యూజ్ చేసినా కూడా కొంచెం జెంటిల్గా ఉండేటట్టు చూసుకోవాలి. సో ఇదొకటి. నేను వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అలానే హెడ్ బాత్ చేయించేస్తాను అన్నమాట మా చిన్నోనికి. అండ్ ఇది కూడా బాగుంది. ఫ్రమ్ న్యూ బోర్న్ నుంచి ఇప్పటివరకు నేను ఇదే యూజ్ చేస్తున్నాను అన్నమాట. ఇది వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ and చాలా బాగుంది. అండ్ నేను అన్ని హిమాలయ ప్రోడక్ట్స్ వాడతాను. ఓన్లీ షాంపూ వచ్చేసి మాత్రమే టెడీ బార్ యూజ్ చేస్తాను అన్నమాట. ఇన్కేస్ సోప్స్ కూడా బాగుంటుంది టెడీ బార్ది కానీ సెటాఫిల్ది కానీ, అవి కొద్దిగా ఎక్స్పెన్సివ్ బట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. బట్ నేనేంటంటే న్యూ బోర్న్ నుంచి ఇప్పటివరకు వానికి హిమాలయానే అలవాటు చేశాను. సో అవే తీసుకుంటున్నాను. షాంపూ వచ్చేసి ఒక్కటే మాత్రమే వేరే బ్రాండ్ అనమాట టెడీ బార్ది, మిగతా అన్ని హిమాలయానే. అండ్ నెక్స్ట్ పౌడర్ వచ్చేసి కూడా సేమ్ బేబీ పౌడర్ హిమాలయ నుంచి. సేమ్ ఇది కూడా బాత్ చేసి వచ్చిన తర్వాత ఫేస్కి ఫేస్ క్రీము, బాడీకి బాడీ లోషన్ అండ్ పౌడర్ ఫుల్గా రాసేసి ఇది అప్లై చేసేస్తాను అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. హిమాలయ ప్రోడక్ట్స్ చాలా బడ్జెట్ ఫ్రెండ్ ఫ్రెండ్లీ, ఎవరన్నా అఫోర్డ్ చేయొచ్చు, మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ చెక్ చేయండి, ఫస్ట్ చిన్న చిన్న ప్రోడక్ట్స్ తెచ్చుకొని మీ బేబీస్కి పడుతుందా లేదా అన్నది ట్రై చేయండి. సో ఇదన్నమాట నేను మా బాబుకి యూజ్ చేసిన ఫేస్కి ఫేస్ పౌడర్ అండ్ బాడీకి పౌడర్ వచ్చేసి ఇది. అండ్ నేను కాటుక కూడా చూపిస్తాను నేను ఏదైతే యూజ్ చేస్తున్నానో మా చిన్నోనికి. స్టార్టింగ్లో నేను ఐటెక్స్ది యూజ్ చేశాను బేబీది, అది చాలా బాగుంది. కళ్ళు అస్సలు మండవు పిల్లలకి. సో మీరు కూడా అలాంటిదే పర్చేస్ చేయండి ఎప్పుడన్నా. బేబీస్కి కంట్లో కాటిక పెడుతున్నారు అంటే కొద్దిగా చూడండి, కొంచెం ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్ అంటే మరీ ఏముండదు, ఓ థర్టీ రూపీస్ ఓ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది అంతే. అండ్ ఇప్పుడు నేను యూజ్ చేసేది వచ్చేసి షింగార్. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇది around thirty thirty five rupees అంతే, అంతకుమించి ఎక్కువ లేదు షింగార్ బ్రాండ్ నుంచి. ఇంతకుముందు ఐటెక్స్ యూజ్ చేశాను, అది అయిపోయింది. సో ఇప్పుడు నేను షింగార్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా కళ్ళు అసలు మండవు. అయినా నేను మా చిన్నోనికి కంట్లో కాటిక అనేదే పెట్టను. చిన్నప్పుడు ఎప్పుడో పెట్టాను అంతే, వాడు న్యూ బోర్న్ ఉన్నప్పుడు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అలా అప్పుడప్పుడు అలా పెట్టాను అంతే. అంతకుమించి నేను కాటిక అనేదే పెట్టలేదు. ఓన్లీ బొట్టుకి కాళ్ళకి మాత్రమే పెడతాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సోప్ విషయానికి కూడా సేమ్ నేను హిమాలయ నుంచే యూజ్ చేశాను. ప్రజెంట్ నా దగ్గర సోప్ అయిపోయిందన్నమాట. నేను ఏదైతే యూజ్ చేస్తున్నానో అది బాక్స్ కూడా లేదు నా దగ్గర. మా మమ్మీ మా చిన్నోనికి యూజ్ చేసేసింది. ఆ బాక్స్ ఉన్నా నేను మీకు ఆ బాక్స్ చూపిస్తుంటే, బట్ ఇక్కడ కానీ ఇక్కడ కానీ నేను ఎక్కడన్నా ఒక ఇమేజ్ యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ యాడ్ చేస్తున్న ఒక ఇమేజ్. సో నేను ఈ సోప్ అనేది మా బాబుకి యూజ్ చేస్తున్నాను అనమాట. సేమ్ హిమాలయ నుంచే జెంటిల్ బేబీ సోపు. మనకి హిమాలయ నుంచి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇప్పుడు సోప్స్లలో. చాలా ఇంకా ఒక త్రీ ఫోర్ వెరైటీస్ ఉండొచ్చు నాకు తెలిసి. సో అందులో నేను ఓన్లీ ఈ సోప్ మాత్రమే యూజ్ చేస్తాను. హిమాలయ నుంచి బేబీ జెంటిల్ సోప్ అన్నమాట. ఎక్స్ట్రా మాయిశ్చరైజర్ ఉంటుంది. Extra moisturiser baby gentle soap. ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను నేను మీకు. ఇది చాలా బాగుంది. ఇంతకుముందు నేను వేరే సోప్ యూజ్ చేసేదాన్ని హిమాలయంలోనే, బట్ అది వానికి పడలేదు. మొత్తం బ్లాక్గా వచ్చేసాడు అన్నమాట ట్వంటీ వన్ డేస్ వరకు. ఆ తర్వాత టెడ్డీ బార్ కూడా యూజ్, టెడ్డీ బార్ కాదు, మమాఎర్త్ మమాఎర్త్ యూజ్ చేసిన. మమాఎర్త్ యూజ్ చేసినా నాకు పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలేదు. సో మళ్ళీ నేనేం చేశానంటే మళ్ళీ హిమాలయ నుంచి ఎక్స్ట్రా మాయిశ్చరైజర్ అండ్ ఈ సోప్ బాగుంది అని చెప్పేసి నేను ఈ సోప్ యూజ్ చేశాను. ఈ సోప్ చాలా బాగుంది, వానికి ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు. ఓన్లీ నాకు సోప్స్ విషయంలోనే చిన్న ఇబ్బంది వచ్చింది మా చిన్నంతో, అంత అంతకుమించి ఇంకే ప్రాబ్లం లేదు. ఈ సోప్ నేనైతే కన్ఫర్మ్గా రికమెండ్ చేస్తాను. ఇన్ కేస్ మీరు మీ పిల్లలకి యూజ్ చేయాలనుకున్నా యూజ్ చేయొచ్చు. నాలా న్యూ మామ్స్ కానీ లేకపోతే new mothers, mom to be ఇంకెవరన్నా ఉన్నా మీరు మీ పిల్లలకి హ్యాపీగా యూజ్ చేయొచ్చు. బట్ స్టార్టింగ్లో యూజ్ చేసేటప్పుడు ఎక్కువ క్వాంటిటీ పెద్ద పెద్ద ప్రోడక్ట్స్ తెచ్చేసుకోకండి. చిన్న ప్రోడక్ట్స్, I mean మనకి సింగిల్ సోప్ దొరుకుతుంది, చిన్నవి దొరుకుతుంది. సో అలాంటివి తెచ్చుకొని యూజ్ చేసి మీ బేబీకి పడుతుందా లేదా అన్నది చూసి ఆ తర్వాత పెద్ద వాటిపైన ఇన్వెస్ట్ చేయండి అని నేను చెప్తాను. అండ్ నేను అలా సోప్స్ విషయంలో చాలానే పడేసాను. మమాఎర్త్ అండ్ హిమాలయన్లో ఒక టూ వెరైటీస్ అలా తెచ్చి యూజ్ చేయకుండా అలానే యూజ్ చేసేసాను. తర్వాత ఈ సోప్ అనేది వానికి చాలా బాగా పడింది అనమాట. సో అప్పటి నుంచి ఇప్పటివరకు ఇదే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఇంకేం ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను ఇంతేను. ఫేస్కి బేబీ క్రీము అండ్ బాడీకి లోషను, పౌడరు, ఇంకా షాంపూ అండ్ హెయిర్కి హెయిర్కి షాంపూ చెప్పేసాను, ఐటెక్స్ కాటుకు కూడా చెప్పేసాను. అండ్ ఆయిల్ ఆయిల్ హెయిర్కి హెయిర్కి వచ్చేసి నేను oil pure coconut oil use చేస్తున్నాను అన్నమాట. సో మనకి ఇక్కడ ప్యూర్ కోకోనట్ ఆయిల్ దొరకడం కొద్ది కష్టమే అని అనుకుంటున్నాను. బట్ మనకి నియర్ బై గానుగ అలాంటివి ఏమైనా అవైలబుల్ ఉంటే తెచ్చేసుకోండి, లేకపోతే ఆన్లైన్లో అన్న ఆర్డర్ పెట్టేసుకోండి. నేనైతే ప్యూర్ కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తాను మా చిన్నోనికి. మా అత్తయ్య ఊరు నుంచి పంపిస్తారన్నమాట. కొబ్బరికాయలు కొట్టేసి వాటిని ఎండబెట్టి మిల్లుకి ఇచ్చి నా దగ్గరికి వచ్చినప్పుడల్లా లేకపోతే నేను వెళ్ళినప్పుడల్లా ఓ బాటిల్ ఒక వన్ లీటర్ కానీ హాఫ్ లీటర్ బాటిల్ అలా తెచ్చేసుకుంటాను. నేను ఆ కోకోనట్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాను మా చిన్నోనికి. అది తప్పించి వేరే పారాషూట్ ఆయిల్ కానీ అలాంటివి ఏ కోకోనట్ ఆయిల్స్ యూజ్ చేయను. ఓన్లీ ప్యూర్ కోకోనట్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాను. నేను డిఫరెన్స్ చూసాను అన్నమాట. వాడు పుట్టినప్పుడు హెయిర్కి అంటే తలకి ఎంటికలు చాలా పల్చగా ఉండి అండ్ చాలా తక్కువ హెయిర్ వచ్చిందన్నమాట వానికి. అది యూజ్ చేయంగా యూజ్ చేయంగా నేను నైన్త్ మంత్లో పుట్టెంటికలు తీయించడానికి అని తిరుపతి వెళ్ళాను. సో మీకు ఏమైనా నా కొన్ని ఫొటోస్లో కానీ నా షార్ట్ వీడియోస్లో చూడొచ్చు, వానికి ఎంత బాగా వచ్చిందంటే ఎంటికలు చాలా బాగా వచ్చింది, బ్లాక్గా అండ్ ఫుల్ హెయిర్ వచ్చేసింది అనమాట. సో నాకు ఆ ఆయిలే యూజ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. నేను అదే ఆయిల్ యూజ్ చేస్తున్నాను. అండ్ వాడు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు బేబీకి బాడీ మసాజ్‌కి కూడా నేను ప్యూర్ కోకోనట్ ఆయిల్ మాత్రమే వాడుతున్నా అన్నమాట. అది కో హెడ్‌కి అండ్ తలకి, నూనెకి అండ్ బాడీకి కూడా అదే ఆయిల్‌తో మసాజ్ చేస్తున్నా. అదే ఆయిల్ తలకి పెట్టేస్తాను. ఇంతే. అండ్ ఇవే అన్నమాట నేను మా బాబుకి యూజ్ చేసే ప్రొడక్ట్స్. మీరు మీ పిల్లలకి ఏ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నారో నాకు కామెంట్ సెక్షన్‌లో పె మెన్షన్ చేయండి. ఆహ్, అండ్ వీటికన్నా ఇంకా మంచి బెస్ట్ ప్రొడక్ట్స్ ఏమున్నాయన్నది కూడా మీరు నాకు చెప్పండి. నేను కూడా అవి ట్రై ట్రై చేస్తాను. ఇంతే వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు నన్ను Instagramలో కూడా ఫాలో అవ్వచ్చు. నా ఇన్‌స్టా ఐడి కూడా సేమ్ మన ఛానల్ నేమే Banoth mounika vlogs. అందులో మీషోకి సంబంధించిన కొన్ని కంటెంట్ వీడియోస్ కూడా నేను చేస్తున్నాను. అండ్ మనకి రీల్స్‌లో కూడా కొన్ని రివ్యూస్ ఇస్తున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చి మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే కమ్యూనిటీ పోస్ట్‌లో మనకి లింక్స్ అనేటివి అవైలబుల్‌గా ఉంటుంది. సో, అక్కడికెళ్ళి మీరు లింక్ క్లిక్ చేసి మీరు అనేది పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇంతే వీడియో. వీడియో లెంత్ ఎక్కువైపోయిందో ఏమో నాకు తెలీదు. ఆహ్, చిన్నగా రావాలనుకుంటున్నాను. బట్ ఇక్కడితోనే వీడియో అనేది ఎండ్ చేస్తాను. అండ్ కొత్తగా గనక మన ఛానల్‌ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేటివి షేర్ చేయండి. సరే మరి ఉంటాను. బాయ్.